నరేంద్ర దామోదర్ దాస్ మోదీ ఈ వ్యక్తి ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు ఆర్గనైజేషన్స్ అయితే పూర్తిగా నాశనం అయిపోయాయి. ఒకటి కాంగ్రెస్ ఆర్గనైజేషన్ పూర్తిగా నాశనం అయిపోయి దాదాపు పాతాళ స్థితిలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత అసలు కాంగ్రెస్ పార్టీ కనీసం ప్రతిపక్ష హోదాలో అయినా కూర్చోగలుగుతుందా లేదా అనే పొజిషన్కి కాంగ్రెస్ వెళ్ళిపోతే, ఇంకొక ఆర్గనైజేషన్, యాక్చువల్లీ అది కంట్రీ, కానీ దాన్ని ఎవడు కంట్రీ కింద కన్సిడర్ చేయరు. పేరుకి ఇంటర్నేషనల్ టర్మ్స్లో అది కంట్రీ కింద ఉంటుంది, కానీ ఆ కంట్రీలో వెదర్ ప్రెసిడెంట్ తోటి మాట్లాడాలా, ప్రైమ్ మినిస్టర్ తోటి మాట్లాడాలా, మిలిటరీ తోటి మాట్లాడాలా, అక్కడ ఉన్న ముజాహిదీన్స్తో మాట్లాడాలా, ఎవరితో మాట్లాడాలనేది కూడా పక్కనున్న దేశాలకు కానీ లేకుంటే ప్రపంచ సంస్థలకు కూడా అర్థం కాకుండా ఉంటుంది. అది ఏదో కాదు, పాకిస్తాన్. అయితే ఒకటి కాంగ్రెస్ నాశనం అయిపోయింది మోదీ పాలనలోకి వచ్చిన తర్వాత, ఇంకోటి పాకిస్తాన్ నాశనం అయిపోయింది. ఇంకా ఓపెన్గా చెప్పాలని అంటే పాకిస్తాన్ దరిద్రం ఎప్పటి నుంచి అయితే రాసి పెట్టింది అని అంటే రెండు వేల పద్నాలుగులో మోదీ పీఎం అయిన దగ్గర నుంచి వాళ్ళకి అంతిమ రేఖ అనేది రాసి పెట్టుంది. ఆ రేఖ చివరి అంచుల్లో ఉంది, ఎప్పుడు ముగిస్తుందో ఎవరికి కూడా తెలియకుండా ఉన్న పరిస్థితిలో ఇవాళ పాకిస్తాన్ అయితే ఉంది. అయితే రెండు వేల పద్నాలుగులో మోదీ పాలనలోకి వచ్చిన తర్వాత పంతొమ్మిది ఎన్నికలు దగ్గర పడే సమయానికి ఊరి లేకపోతే పుల్వామా ఇట్లాంటి కొన్ని దాడులు పాకీ దేశం నుంచి అయితే జరిగినాయి. కానీ అంతటికి ఇంకా గట్టి జవాబు అంటే క్రియకి ప్రతిక్రియ అనేది జరుగుతుంది అన్నట్లు జవాబుకి తిరిగి జవాబు కూడా అంతే ఇచ్చింది భారత ఆర్మీ, అలానే భారత ప్రభుత్వం. నరేంద్ర దామోదర్ దాస్ మోదీ ఇంతకు ముందు చెప్పినట్లు మేము బాలాకోట్లో ఎయిర్ స్ట్రైక్స్ చేసిన తర్వాత మొదటిగా మేము ఎవరికన్నా ఇన్ఫార్మ్ చేసినాము, మేము ఇక్కడ స్ట్రైక్స్ చేసినాము అని అంటే అది ఫస్ట్ పాకిస్తాన్కే మేము ఇంటిమేట్ చేసినాము, ఆ తర్వాత వేరే ప్రపంచ దేశాలకు తెలిపినామని ఆయన సగౌరవంగానే చెప్పినారు ఆ రోజుల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల దగ్గరలో ఉన్నప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగు ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత డైరెక్ట్గా మిలిటరీ వెళ్ళి ఎయిర్ స్ట్రైకో లేకుంటే సర్జికల్ స్ట్రైక్స్ చేయట్లేదు, కానీ అన్నోన్ మ్యాన్ వాళ్ళ పాదాలకి నా వందనాలు, ప్రతి అన్నోన్ మ్యాన్ పాదాలకి నా వందనాలు. అన్నోన్ మ్యాన్స్ ద్వారా అయితే ఇండైరెక్ట్గా ప్రభుత్వమే అక్కడ ఒక్కొక్కడిని అదే డెబ్బై రెండు మంది దగ్గరికి పంపించే స్కీమ్ని అయితే అమలు చేసింది. పాకిస్తాన్లో వారానికి ఒకడు లేకుంటే రెండు మూడు రోజులకు ఒకడు డెబ్బై రెండు మందిని అయితే కలుస్తూ ఉండటం జరుగుతూ ఉంది. అయితే ఇవన్నీ కూడా క్రెడిట్ మోదీకే ఇవ్వాలి, ఎందుకంటే రాకి కానీ లేకుంటే అట్లాంటి సంస్థలకు కానీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చినటువంటి ఘనత అయితే ఖచ్చితంగా నరేంద్ర దామోదర్ దాస్ మోదీదే. అయితే ఇక్కడ మళ్ళీ రెండు వేల పంతొమ్మిది టైంలో జరిగినటువంటి ఊరి పుల్వామా గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, రీసెంట్గా మోదీ గారు ఒక ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చెప్పారు, మోదీ గారు పుల్వామా మీద పుల్వామా టైంలో పాకిస్తాన్ బాలాకోట్ మీద ఎయిర్ స్ట్రైక్ చేసినప్పుడు చాలామంది ప్రూఫ్స్ అడిగినారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంది అని అంటే ఆయన చాలా క్లియర్గా చెప్పినారు, వాళ్ళ పాకిస్తాన్ పార్లమెంట్లోనే మాట్లాడుకున్నారు, ఇంకా నేను చెప్పేది ఏంది అన్నట్లు. బట్ స్టిల్ ఇప్పటికీ కాంగ్రెస్ అండ్ లెఫ్ట్ వర్గాలన్నీ కూడా మొత్తుకుంటూ ఉంటాయి, అరే మాకు ప్రూఫ్లు కావాలా, మాకు ప్రూఫ్లు కావాలా అని. అన్నోన్ మ్యాన్స్ని అడగండి ప్రూఫ్, మీరు కూడా కలిసే ప్రయత్నం చేయండి అన్నోన్ మ్యాన్స్ని, మీకు కూడా ప్రూఫ్లు దొరుకుతాయి. లేకుంటే నిజంగానే కాంగ్రెస్కి కానీ లెఫ్ట్ వింగ్కి దమ్ముంటే అలా కంటోన్మెంట్ ఏరియాలో ఏడైతే ఉంటాయో ఆడకి పోయి ప్రూఫ్లు అడగండి, మంచి ప్రూఫ్లు ఇస్తారు. అయితే మిలిటరీ పరంగా మోదీని కార్నర్ చేసి ఏదో చేద్దాం అనుకుంటే మాత్రం సస్తే జరగదు. దాదాపు ప్రతి జవాను మోదీకి అంకితమై ఉన్నారు. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత మిలిటరీలో తీసుకొచ్చినటువంటి పెను మార్పులు అందరం చూసింది. అగ్నివీర్ దగ్గర నుంచి ఎన్నో ఘనమైనటువంటి స్కీమ్లు అయితే ఆయన తీసుకొచ్చినారు. వన్ ర్యాంక్ వన్ పెన్షన్ లాంటిది ఎన్నో ఉన్నాయి ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే. అయితే నరేంద్ర దామోదర్ దాస్ మోదీని ఇప్పుడు మిలిటరీ పరంగా కార్నర్ చేయటం కష్టం అని అయితే అందరికీ అర్థమైపోయింది. ఇంకా మునుముందు రోజుల్లో కేవలం మిలిటరీ పరంగానే కాదు, అష్ట దిగ్బంధనాట్ అన్నట్టు పాకిస్తాన్కి అష్ట దిగ్బంధనం అనేది మోదీ చేతిలోనే రాసుంది. ఇంకా వచ్చే కాలంలో Pakistan is no more, once existed Pakistan అనే పేరు ఎవరి వల్ల అయితే ఇది ఎవరన్నా ఈ పని చేయగలరు, వన్స్ ఎగ్జిస్టెడ్ పాకిస్తాన్ అనే మాటని ప్రజల్లోకి తీసుకెళ్ళగలరు అని అంటే అది కేవలం మోదీతోనే సాధ్యం. ఈసారి ఓటు కూడా అందరూ మోదీకి వేయాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్.